దేశంలో UPI సేవల్లో మార్పులు రాబోతున్నాయి. ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ అమలు కాబోతున్నట్లు ఎన్పీసీఐ తెలిపింది. డిజిటల్ చెల్లింపులను వేగవంతం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. UPI వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించబోతున్నట్లు వెల్లడించింది. balance check, ఆటో పేమెంట్కు సంబంధించిన కొన్ని నిబంధనలు మారనున్నాయి. ఒకప్పుడు బ్యాంక్ ఖాతాలో నగదు తెలుసుకునేందుకు చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. బ్యాంకులకు వెళ్లి నగదు ఎంత ఉందో తెలుసుకునేవాళ్ళం. కానీ UPI వచ్చిన తర్వాత బ్యాలెన్స్ చూసుకోవడం సులువుగా మారింది. phone pay సులువుగా మారింది. ఇక phone pay, paytm, google pay వంటి యాప్స్ సాయంతో ఒక్క క్షణంలో ఇప్పుడు తెలుసుకుంటున్నాం. దీంతో బ్యాంకు శాఖ, ఏటీఎం సెంటర్లకు వెళ్లే కష్టం తప్పింది. balance check చేసుకునే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి పరిమితి ఉండేది కాదు. ఇకపై రోజులో యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ తనిఖీ చేసుకునేందుకు అనుమతి ఉండనుంది. ఒక మొబైల్ నెంబర్పై ఎన్ని బ్యాంక్ ఖాతాలు లింక్ అయ్యాయో ఇరవై ఐదు సార్లు మించి చూసుకోలేరని UPI తెలిపింది. నెట్వర్క్పై భారం తగ్గించడం ద్వారా సేవలను మరింత మెరుగ్గా, అంతరాయం లేకుండా అందించడమే లక్ష్యంగా ఈ షరతులు తీసుకొచ్చారు. ఈ మేరకు బ్యాంకులు, UPI సేవల సంస్థలకు ఎన్పీసీఐ ఆదేశాలను జారీ చేసింది. ఆటో పేమెంట్ లావాదేవీల విషయంలోనూ ఎన్పీసీఐ నిబంధనలో మార్పులు చేసింది. సబ్స్క్రిప్షన్లు, యుటిలిటీ బిల్లులు, ఈఎంఐలు వంటి ఆటో పేమెంట్లను రద్దీ లేని సమయంలో మాత్రమే నిర్వహించాలని స్పష్టం చేసింది. ఆటో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టే సంస్థలు రద్దీ లేని సమయంలోనే UPI కలెక్షన్స్ రిక్వెస్ట్ను షెడ్యూల్ చేసుకోవాలని తెలిపింది. యూజర్లు చేసే చెల్లింపులకు ఈ నిబంధన వర్తించదని ఎన్పీసీఐ తేల్చి చెప్పింది. UPI ద్వారా నెలకు దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్, మే నెలలో పలుమార్లు UPI సేవలకు అంతరాయం ఏర్పడింది. అనవసర UPI తో ఇక ఈ పరిస్థితి నెలకొందని ఎన్పీసీఐ గుర్తించింది. ఏపీఐ అంటే పదే పదే బ్యాలెన్స్ తనిఖీ చేయడం, పేమెంట్ స్టేటస్ చెక్ చేయడం వంటివన్నమాట. ఈ క్రమంలోనే ఆగస్టు ఒకటి నుంచి కీలక మార్పులకు శ్రీకారం చుట్టామని ఎన్పీసీఐ తెలిపింది. దీనివల్ల సాధారణ వినియోగదారులపై పెద్దగా ప్రభావం ఉండదని స్పష్టం చేసింది. ఎందుకంటే రోజులో ఎక్కువసార్లు ఎవరూ బ్యాలెన్స్ తనిఖీ చేయరని తెలిపింది. ఆ పరిమితికి మించి చేసినప్పుడే అంతరాయం కలుగుతోందని ఎన్పీసీఐ వెల్లడించింది. paytm, phone pay, google pay వాడే వారందరికీ నిబంధనలు వర్తిస్తాయని స్పష్టం చేసింది.